Hello everyone, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో నేను సాంబార్ తయారు చేయబోతున్నాను. ఎలా తయారు చేయాలో చూసేయండి. ముందుగా కందిపప్పును ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసి ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పప్పు మెత్తగా ఉడుకుతుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక గుప్పెడు చింతపండు తీసుకున్నాను, దానికి తగ్గట్టుగా మెజర్మెంట్. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాక ఒక గంజు పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి ఆవాలు, మెంతులు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ కొంచెం వేగాక ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేశాక ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ, క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఇంకా బ్రింజల్, బెండకాయ ఇలా ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మునక్కాయ ఓన్లీ క్యారెట్ మాత్రమే యాడ్ చేశాను. టమాటా యాడ్ చేసుకొని లాస్ట్లో ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్ బాగా ఉడికిపోతే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. టూ మినిట్స్ ఈ వెజిటేబుల్స్ అన్ని మంచిగా ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత ఇందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి. పప్పు వేసేటప్పుడు కూడా కొంచెం వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. ఇందులోకి ఇంకా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని కారం, సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మంచిగా ఉడికిపోతాయి. ఇవి ముక్కలకి కారం అంతా పడుతుంది. ఇప్పుడు చింతపండు పిప్పి తీసేసుకొని చింతచారుని అందులో పోసేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగానే ఉడకబెట్టుకున్న కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ మన కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలా చూసుకొని పోసుకోవాలి. ఇంకా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే సాంబార్లోకి మెయిన్ కరివేపాకే కదా, టేస్ట్ ఉంటుంది చాలా బాగా. కరివేపాకు యాడ్ చేసుకొని ఇందులోకి సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మరగనిచ్చుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరాకు, సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మరగనిచ్చుకోవాలి. చూడండి ఎలా మరుగుతుందో. సాంబార్ అంటే నాకైతే చాలా ఇష్టం, రోజు తినమన్నా తినేస్తాను. మీకు కూడా ఇష్టమా? అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.